Hi friends, Aruna Moral Stories. Please subscribe and share and like.
ఒక అడవిలో ఒక జింక ఉండేది. అది సీతాకోక చిలుకలను చూసి బెదిరిపోయేది. జింకను ఆ విధంగా చూసి అడవిలోని జంతువులన్నీ దాన్ని పిరికి జింక అని ఏడిపించేవి. జింక ఈ వెక్కిరింతలు భరించలేకపోయేది. అందుకే ఒకరోజు ఎలాగో ధైర్యం తెచ్చుకొని తన సమస్యకు పరిష్కారం చూపించమని తాబేలును అడిగింది. నీకన్నా చిన్న జంతువులకు నువ్వు భయపడాల్సిన పని లేదు. అలా అని వాటిని చులకనగా చూడొద్దు. నీతో సమానమైన వాటితో స్నేహంగా ఉండు. హాయిగా నవ్వుతూ వాటిని పలకరించు. నీకన్నా పెద్ద జంతువులతో వినయంగా ఉండు. వీటిని పాటిస్తూ ఉంటే నిన్ను ఎవరు పిరికి పందా అనరు అని చెప్పింది తాబేలు. దానికి కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జింక. అలా వెళ్తూ జింక ఇలా అనుకుంది, తాబేలు మామ చెప్పింది నిజమే. అందరితో స్నేహంగా ఉంటే నన్నెందుకు ఎక్కిరిస్తారు అని అనుకుంటూ వెళ్తూ ఉంది. అలా వెళ్తున్న జింకకు కుందేలు కనిపించింది. మిత్రమా, బాగున్నావా అని పలకరించింది. ఎప్పుడు నన్ను చూడగానే భయంతో పారిపోయే ఈ జింక ఏంటి ఈరోజు నన్ను ఇలా పలకరిస్తుంది అనుకుంది కుందేలు. నేను బాగానే ఉన్నాను, నువ్వు బాగానే ఉన్నావు కదా అని సమాధానమిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది కుందేలు. జింక అలా మరికొంత దూరం వెళ్ళింది. అప్పుడు దానికి ఒక కొంగ ఎదురొచ్చింది. మిత్రమా, నువ్వు పాలలాగా స్వచ్ఛమైన రంగులో ఉన్నావు. నిన్ను నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. కానీ నీతో నాకు స్నేహం లేకపోవడం బాధాకరం అంది. కొంగ కూడా నవ్వుతూ మాట కలిపింది. కొంగతో అలా మాట్లాడి అక్కడి నుంచి బయలుదేరిన జింకకు ఏనుగెదురైంది. ఏనుగన్నా, బాగున్నావా అని వినయంగా పలకరించింది. జింక అంత వినయంగా పలకరించేసరికి ఏనుగు పులకరించిపోయింది. వెంటనే తన చాటంతా చెవులతో, బాగున్నాను జింక, నువ్వెలా ఉన్నావు అని సమాధానం ఇచ్చింది. మీలాంటి గజరాజులు ఈ అడవికి రక్షణగా ఉండగా మాకెందుకు బెంగ అంది జింక. దీంతో ఏనుగు మరింత పొంగిపోయింది. ఇలా అడవిలోని జంతువులన్నింటితో జింకకు స్నేహం ఏర్పడింది. జంతువులన్నీ జింకతో స్నేహం చేయడం వలన జింకకు చాలా సంతోషం కలిగింది. తనలోని పిరికితనాన్ని పోగొట్టి జంతువులన్నింటితో స్నేహం ఏర్పడేలా చేసిన తాబేలుకు కృతజ్ఞతలు చెప్పింది జింక. ఈ కథ నీతి: భయం వలన ఏ విజయాన్ని సాధించలేము. మన ప్రవర్తనతో అందరినీ కలుపుకొని పోవచ్చు.